ఘనంగా విశ్వకర్మ జయంతి వేడుకలు. నాగర్ కర్నూల్ జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయంలో విశ్వకర్మ జయంతి వేడుకలను విశ్వబ్రాహ్మణ సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా విశ్వబ్రాహ్మణులు అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞాలు, హోమాలు, పూజా కార్యక్రమాలు, మహిళలు పలకల భజనలతో అలరించి నిర్వహించారు. ఆలయం తరఫున భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్ద కొత్తపల్లి మండల కాంగ్రెస్ నాయకులు దండు నరసింహ, మాజీ సర్పంచులు శ్రీకృష్ణచారి, సత్యంచారి, పెద్ద కొత్తపల్లి గ్రామ వార్డు నెంబర్ కోలాటం మహేష్ చారి, కాంగ్రెస్ నాయకులు దండు చంద్రయ్య, శివశంకర్ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పూజలను జనార్దన్ స్వామి ఆచార్యులవారు కరుణాకర్ చారి, గురు బ్రహ్మంచారి, జగదీష్ చారి, ప్రసాద్ చారి, రాజుచారి, లక్ష్మీ నరసింహచారి, రంగాచారి, అరవిందచారి, వెంకటేశ్వరచారి, శ్రీనివాసులు చారి, గండ్రపల్లి ప్రసాద్ చారి, మధుచారి, ఓంకార్చారి, చంద్రశేఖర ఆచారి, సత్యంచారి, పృథ్వీచారి, విజయచారి పూజలు నిర్వహించారు.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తాయోః అర్ఘ్యం సమర్పయామి. తదంగత్వేన
చేసుకొని హోమకుండం చుట్టూ తిప్పాలి. ఓం భూర్భువస్సురోం భర్గో దేవస్య ధీమహి. వేటి పక్క హోమంలో పడకుండా భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సురోం. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. ఓం విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. ఓం విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. ఓం విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. కొంచెం వేయాలి, చిటికెడు చిటికెడు మాత్రమే వేసింది కాలిపోవాలి, మళ్ళీ వేసేవారు లోపల కాలిపోవాలి. వీడు ఫస్ట్ చెప్తాడు. సమర్పయామి. ఓం సద్యోజాతాయ స్వాహ, వామదేవాయ స్వాహ, అఘోరోభ్యాయ స్వాహ, తత్పురుషాయ స్వాహ, ఈశాన్యాయ స్వాహ. అవసరబల
నరతి రాములకు జరా ముందర కర్పూర దీపము, జరా ముందర కర్పూర దీపము, దగ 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 ఇంపుగతాళపు శృతులు ఆకామధ్యల పతులు మంచి ఇంపుగతాళపు శృతులు.
పడింది పడింది పడింది.
ఓం ప్రాప్తి హోమాంతకాలే ధ్యానం ప్రాప్యామి. పత్ని పీడోమస్యాంతయే స్వాహా.
ప్రచోదయాత్ నమః స్వాహా. గోవిందమాంబాయ విద్మహే లక్ష్మీస్వరూపిణాయ ధీమహి తన్నో గోవిందమాంబ ప్రచోదయాత్ నమః స్వాహా. గురుభక్తాయ స్వాహా. ఈశ్వరీదేవ్యాయ విద్మహే జ్ఞానదాతాయ ధీమహి తన్నో ఈశ్వరాంబ ప్రచోదయాత్ నమః స్వాహా. ఓం విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. ఓం విశ్వకర్మణే నమః స్వాహా.